Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ పూరి, చపాతీ, రైస్ ఎందులోకైనా టేస్టీగా ఉండే రాజ్మా కర్రీ. ఒక కప్పు రాజ్మాను గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా కడిగి ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఒకసారి మరలా శుభ్రంగా కడుక్కొని కుక్కర్లోకి తీసుకొని అవి మునిగే వరకు నీరు పోసుకొని ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ రానివ్వాలి. రాజ్మా ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రాజ్మాకు సరిపడా ఉప్పు వేసుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిన రాజ్మాను వడగట్టుకొని పక్కన ఉంచుకోవాలి. మిక్సీ జార్లో మూడు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకొని కచాపచాగా పేస్ట్ చేసుకోవాలి. బాండీలో మూడు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో మూడు లవంగాలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క వేసుకోవాలి. ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే మిక్సీ పట్టుకున్న ఉల్లి ముద్ద వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి కొంచెం సేపు వేపుకోవాలి. మసాలాలన్నీ చక్కగా వేగిన తర్వాత రెండు టమాటాల సన్నని తరుగు వేసి టమాటా మెత్తబడే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఉడికించుకున్న రాజ్మాను వేసి రాజ్మాకు ఫ్లేవర్స్ అన్నీ పట్టేలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రాజ్మాను ఉడికించిన నీరు పోసుకొని బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ కసూరి మేతి, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. రాజ్మాకు ఒక డిఫరెంట్ స్మెల్ ఉంటుంది కదా, అందుకని ఎక్కువ మంది ఇష్టపడరు. కానీ రాజ్మాలో న్యూట్రిషన్ వాల్యూస్ చాలా ఎక్కువ. ఈ విధంగా కానీ కర్రీ చేస్తే ఆ స్మెల్ తెలియకుండా ఈ కర్రీ అందరికీ నచ్చుతుంది. ఒకసారి ట్రై చేస్తే ఇది మీ ఫేవరెట్ కర్రీ అయిపోతుంది. పూరి, చపాతీ, రైస్ ఇలా ఎందులోకైనా చాలా టేస్టీగా ఉండే రాజ్మా కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.